హాయ్ భవానీలు, నిన్న పెట్టాల్సిన వీడియో ఇవాళ పెట్టడం జరుగుతుందండి. ఎందుకంటే నిన్న ఇట్లా ఒకళ్ళు భోజనానికి పిలిచారనమాట, వెళ్ళటం, మళ్ళీ ఆ తర్వాత కాత్యాయని దేవి అవతారంలో అమ్మవారిని దర్శించుకోవటం, విజయవాడ వెళ్ళి ఇట్లా వెళ్ళడం వల్ల నాకైతే కుదరలేదనమాట టైం. అందుకే నిన్న పూజది ఇవాళ అయితే ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాత్యాయని దేవి అవతారం కదండి, అమ్మవారిది ఎంతో స్పెషల్ కదా, పది సంవత్సరాల తర్వాత వస్తుంది కదా మన. అందుకనే నేనైతే ఇంక పొద్దున్నే ఐదు లేట్ అయిపోతుంది అనమాట లేసేదానికి. ఎందుకంటే మా చిన్న స్వా నేను లెగిసినా కూడా మా చిన్న భవాని లెగవటం కష్టం అవుతుంది కాస్త. అంటే మరీ పొద్దున్నే లేపాలంటే పిల్లలైనా లెగవాలి కదా అన్నట్టు సరేలే అని చెప్పేసి చేసుకుందామని చెప్పి నిదానంగా అయితే పూజ అయితే రెడీ చేసుకున్నానండి. ముందైతే గడపలను అయితే పూజించేసి తర్వాత వాకిట్లో ముగ్గు అయితే వేసాను. ఏదో ముగ్గు వేయాలని చెప్పి వేస్తే అదేందో కన్ఫ్యూజ్ అయిపోయి నేను ఎలాగో గీసేసానండి. మళ్ళీ బాగోలేదు అనుకోమాకండి, ఏదో వచ్చినట్టుగా వేసేసాను అనమాట. ఈరోజు అమ్మవారికి చాలా స్పెషల్ అనమాట. పది సంవత్సరాల తర్వాత వచ్చే అవతారం ఇది, కాత్యాయని దేవి అవతారం. కానీ మేము అనుకోకుండా విజయవాడ వెళ్ళడం జరిగింది. దర్శనం కూడా అనుకోకుండానే ఆ అమ్మ అనుగ్రహించింది కావాలి, నన్ను చూడకుండా వెళ్తారా విజయవాడ వచ్చి అని చెప్పేసి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవడం అయితే జరిగింది. దాని వీడియో కూడా నేను దీనికన్నా ముందే వీడియో డౌన్లోడ్ చేసి ఛానల్లో పెట్టాను, చూడండి. ఇవాళ అమ్మవారికి నేను చక్కెర పొంగలి నైవేద్యంగా పెడుతున్నాను అనమాట. అంటే బెల్లంతో చేసిన ఏ నైవేద్యమైనా కాత్యాయని దేవికి పెట్టాలన్నమాట. అట్లాగే ముద్దపప్పు అన్నం కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. ఎప్పుడైనా చక్కెర పొంగల్ చేసేటప్పుడు పెసర బెల్లం ఉంటుంది కదా, బెల్లాన్ని విడిగా కరగదీసుకుని ఆ తర్వాత పెసరపప్పు అన్నం వేయి బియ్యం వేయించినాక ఉడికిపోయిద్ది కదా, అప్పుడు ఈ ఈ పానకాన్ని తీసుకెళ్ళి అందులో కలిపితే బాగా వస్తుంది అనమాట. డైరెక్ట్గా బెల్లం వేస్తే కరగదనమాట. అందుకని చెప్పేసి ముందుగా కరగదీసుకోవాలి. ఆ తర్వాత నేను దా దాంట్లోకి కొబ్బరి, ఎప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుంటా, ఈసారి కొబ్బరి తురిమేసానండి. అదే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు బెల్లం కూడా కలిపేసుకున్నాను. అలాగే మనం స్మెల్ చూడకూడదు కదా, అందుకని చెప్పేసి మన ముక్కుకి మన టవల్ని అడ్డం పెట్టుకున్నానండి. ఎందుకంటే ఆ స్మెల్ మనం పీల్చకూడదు. అట్లాగే మా చిన్న భవానీ కాళ్ళకు కూడా పసుపు రాసేసి బొట్టు పెట్టేసుకుని భవానీని కూడా రెడీ చేసుకున్నాను అనమాట. కానీ శుక్రవారం మాత్రం భవానీలు కంపల్సరీగా పారాణి అయితే పెట్టుకుని చక్కగా పూలతో నిండుగా ఉండాలండి ఆ రోజు. ఎందుకంటే శుక్రవారం అంటే దుర్గాదేవికి ఎంతో విశిష్టత కాబట్టి ఆ రోజు ఇంట్లో కూడా పూజ విశిష్ట బాగా చేసుకోవాలనమా అనమాట. మా భవానీకి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి ఒక బ్రాహ్మణులాగా టవల్ని లుంగీలా చుట్టుకున్నారనమాట. నేను మంత్రాలు చదువుతూ ఉంటే మా భవానీ ఏమో పూజ చేస్తూ ఉంటాడు. దీపారాజన కూడా నేను ఒకటి వెలిగించి మా చిన్న భవానీ చేత వెలిగిస్తా. ఇంకా ఈరోజు మాత్రం కాత్యాయని అష్ దేవి అష్టోత్తరంతో మనకు బుక్లో లేదు కదా, అందుకని చెప్పేసి ఫోన్లో పెట్టుకుని కూడా చేసుకున్నాను అనమాట. అట్లాగే ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకుని ఇంకా పూజ అయితే ప్రారంభించామండి. ఈరోజు చ అసలు రోజు రోజుకి పూజ అమ్మ నాతో ఎక్కువ చేయించుకుంటుంది కానీ తక్కువైతే కాదు. అసలు అమ్మ చూడండి ఎంత బాగుందో, కానీ మొత్తం ఎర్రగా రెడ్ బట్టలతో అసలు మా ఇల్లు ఆ అమ్మవారితో ఈ నవరాత్రులు అన్నారు ఒక గుడిలా వెలిగిపోతుందండి. అసలు చాలా బాగా ఉందన్నమాట. పూజ కూడా రోజు రోజుకి చాలా బాగా వస్తుంది. ఇంకా నేను ఇప్పుడు గణపతి అష్టోత్తరం చేసుకున్నాను. సో అదే ఇంకా శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం అని చదువుకుని ఆ వినాయకుడిని అష్టోత్తరం చేసుకుని శుద్ధ అదే స్నానం అంటే ముందు మనం ఎంత శుద్ధిగా ఉన్నా కూడా మనం నీళ్ళు అనేది చల్లుతూ ఉంటారు కదా, శుద్ధి చేసినట్టు అనమాట. ఇంకా అవన్నీ చేసుకుని అట్లాగే వినాయకుని అష్టోత్తరం కూడా చదువుకున్నాను. ఇప్పుడు కాత్యాయని దేవి అష్టోత్తరం కూడా చేసుకు ముందు నేను అష్టోత్తరానికి ముందు ఏం చేస్తానంటే, మనకు అమ్మవారి విగ్రహం ఉంది కానీ కనకదుర్గాదేవి విగ్రహం, ఆ అమ్మవారికి అభిషేకం అయితే చేస్తానండి పసుపు కుంకుమతో. ఈరోజు చిన్న భవాని నేను చేస్తానంటున్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఆ చిన్న భవానీ చేతే చేపిస్తున్నాను. ఇంకోటి ఉందండి, నేను అమ్మవారిని చిన్న పాపలాగా ఉయ్యాల్లో వేసి ఊపి అమ్మవారికి అదే లాలి పాడినట్లుగా అమ్మవారిని ఉయ్యాల్లో పెట్టి పూజ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఈ ఈ వీడియోలో ఇదే స్పెషల్ అనమాట. అసలు అమ్మవారిని అట్లా ఉయ్యాల్లో కూర్చోబెట్టి అట్లా పూజ చేసుకుంటే ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. చిన్న పాపలాగా ఉయ్యాల్లో ఎక్కి ఆ అమ్మ చక్కగా యాపాకుతో పొరుపల్లె పరుచుకుని ఊగుతుంటే అసలు నాకు నా కళ్ళు నాకే సరిపోవట్లేదు. అసలు రోజు అయినా నా తల్లిని చూస్తే నాకు ఎంతో ఆనందంగా వేసిద్ది. ఆ తల్లి ఎప్పుడైనా అందంగానే ఉంటుందిలేండి, కానీ ఎందుకంటే నాకు ఆమె అంటే ఎక్కువ అభిమానం కాబట్టి నా కళ్ళకి ఇంకా రోజు రోజుకి అలా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు పసుపు కుంకుమతో అమ్మవారికి అయితే శ్రీ కనకదుర్గాయ నమః, శ్రీ కనకదుర్గాయ నమః అని మంత్రం చదువుకుంటా అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట. అట్లాగే అమ్మవారికి అభిషేకం చేశాక ఏకహారతితో హారతి కూడా ఇచ్చుకోవాలి. అమ్మవారికి బొట్టు పెట్టి మళ్ళీ హారతి కూడా ఇచ్చుకుని ఇప్పుడు అమ్మవారిని మళ్ళీ నీట్గా శుభ్రం చేసుకుని మళ్ళీ గంధం బొట్లు పెట్టి అమ్మవారిని అలంకరణ అయితే చేసుకోవాలండి.
మీ అందరికి నా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు కనుక నా ఈ పూజా వీడియోస్ నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ దుర్గమ్మ దయ అందరి మీద ఉండాలని ఆ తల్లిని నేను కోరుకుంటున్నానండి. నమ్మిన వారికి కొంగు బంగారు అవుతుంది ఆ తల్లి. అసలు ఆ తల్లి సత్యం అనేది మనం చెప్పడం చేత కాదనమాట. ఎవరికైనా అది ఆ అమ్మ నమ్మిన వాళ్ళకే ఆ అమ్మ గురించి అయితే తెలిసిద్ది. అది ఇంకా మనం చెప్పలేం, ఆ గురించి మాటలు అనేవి ఉండవన్నమాట. అవంత సత్యంగా ఉంటుంది. యాపాకు తోరణాలతో అమ్మవారిని అయితే అలంకరించామండి. మిగతా ఏ పండగలకైనా మనం మామిడాకులు అవి కట్టుకుంటాం కదా, దుర్గాదేవి అమ్మవార్లకి యాపాకే ముఖ్యం అనమాట. యాపాకుతో అమ్మవారికి తోరణంలాగా పైన కట్టాను. ఇప్పుడు ఈ ఇందాక అభిషేకం చేసిన అమ్మవారిని గంధం బొట్టులతో అయితే అలంకరణ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, చిన్ని ఉయ్యాల్లో మా అమ్మని చిన్నగా ఉయ్యాల ఊపుతా యాపాకు యాపాకుతో పొరుపేసి అమ్మని పూజిస్తున్నానని చెప్పేసి. ఇదిగోండి అమ్మ చూడండి, అమ్మకి యాపాకు పెట్టాను. అలాగే పువ్వులు పెట్టి నేను అమ్మకి దండ వేయడం మర్చిపోయినట్టున్నానండి, ముత్యాల దండ. ఇప్పుడు నాకు కూడా ఈ వీడియో చూసేదాకా అర్థం కాలేదు, అమ్మకి ముత్యాల దండ ఉందనమాట చిన్నది. ఆ దండ వేయడం మర్చిపోయినట్టు నా పక్కనే పెట్టుంటా అభిషేకం కోసం తీసి. ఇప్పుడైతే అమ్మవారిని పువ్వులతో మనం అలంకరణ చేసుకుందాం అనమాట. ఈరోజు అమ్మకి ఎర్ర గులాబీలతో అష్టోత్తరం అయితే చేశాను, కాత్యాయని దేవ అష్టోత్తరం. ఆ అమ్మవారిని కాత్యాయి రూపంలో నేను అమ్మ అమ్మవారిని అనుకుంటా అమ్మవారికి ఆ అష్టోత్తరం అయితే చేసుకున్నాను అనమాట. ఇది మా చిన్న భవాని చేస్తున్నాడు కదా, అందుకని పువ్వులు అనేవి ఇట్లా పెట్టినా అవి పడిపోయినా కూడా చూడట్లేదు, కానీ బాగా వరుసనే చేస్ వరుసగా పెడతాడు, నీట్గా పెడతాడండి. దాని తర్వాత మళ్ళీ సరి చేస్తూ ఉంటాడు. కాంటి చూడండి, చ పూజ మాత్రం ఈ వయసులో ఇంకా పూజ నేను చెప్పినట్లుగా చేస్తున్నాడంటే గ్రేటే కదండి. చక్కగా పొద్దున్నే లేస్తాడు, పూజ చే అష్ ఆ లలిత సహస్రనామం అయిపోయేదాకా అట్లానే కూర్చుంటాడు. ఒక రెండు గంటల సేపు అట్లానే కూర్చుని పూజ అంతా అయిపోయేదాకా కూర్చుంటాడు. చివరిలో కొబ్బరి నీళ్ళు తాగటానికి రెడీగా ఉంటాడండి మా చిన్న భవాని మాత్రం. కానీ ఆ మాత్రం అన్ని గంటలు కూర్చుని ఆ వయసులో అబ్బ పిల్లోడు చేస్తున్నాడంటే అమ్మ ఆ తల్లి దయ ఉంది అనుకున్నాను నేను.
పాపం చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నాడు మా చిన్న భవానీ మాత్రం. అష్టోత్తరం అయితే చేసుకున్నాను గులాబీ పూలతో. అదిగో అమ్మవారి ఫేస్ మూసి మూసేసి పెడుతున్నాడు అనమాట పువ్వు. అయ్యా అలా కాదు నాన్న అని చెప్పేసి భవానీ అలా కాదు, ఆ అమ్మవారు కనిపించేటట్టు పెట్టాలి పువ్వులు అని చెప్పేసి నేను చెప్తే ఇంక మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నాడు అనమాట. ఏ రోజు అమ్మవారికి ఆ రోజు మన మనసులో తలుచుకుని అమ్మవారిని ఆ అష్టోత్తరం చేసుకుంటా రోజు లలిత సహస్రనామం చేసుకుంటా ఈ పదకొండు రోజులు మనం అమ్మవారిని పూజించుకోవాలండి. కానీ ఆ ఎర్ర గులాబీల మధ్యలో అమ్మవారు చూడండి ఎంత బాగుందో. అంటే దీన్ని నేను స్పీడ్ మోడ్లో పెట్టలేదనమాట, ఎందుకంటే ఒక అష్టోత్తరం అంతా అయిపోయేదాకా అట్లానే ఉంచడం వల్ల మీకు అదే కంటిన్యూగా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు లలితా సహస్రనామం అంటే కుంకుమ పూజ అయితే చేయటం జరుగుతుందనమాట. అమ్మవారికి రోజు కుంకుమతో మాత్రం లలితా సహస్రనామం ఖచ్చితంగా కుంకుమ పూజ చేస్తున్నాం. నేను చివరిలో ఇంకా లాస్ట్గా ఉన్నప్పుడు నేను చేస్తానన్నమాట. ఇంకా ఫస్ట్లో మొత్తం చిన్న భవానీయే చేసిద్ది. చక్కగా చెప్పినట్లు చేసిద్దండి. పాపం లలితా సహస్రనామం చదవటానికి ఇరవై నిమిషాలన్నా పట్టిద్ది కదా, ఆ ఇరవై నిమిషాలు ఇబ్బంది పడుకోకుండా చక్కగా కూర్చుని చేస్తాడు చిన్న భవాని. ఇంకా పూజ అంతా అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అమ్మవారు చూడండి ఎంత బాగుందో. ఇంకా పూజ ఈ లలిత సహస్రనామం అష్టోత్తరం ఇంక ఎంత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ధూపం వేయాలి కదా. ఈలోపు నేను బొగ్గులు ఒక జ జల్లెడ ఉంటుంది కదా జల్లిలాగా, అందులో వేసి మన గ్యాస్ స్టవ్ మీద సిమ్లో పెట్టి ఉంచుతాను అనమాట. ఈలోపు అవి బాగా ఎర్రగా కాలి ధూపం వేయడానికి సాంబ్రాణికి నేను నా పూజ అంతా అయిపోయేలోపు మంచిగా కాలిపోయి పొగ వస్తుందండి. ఇంకెందుకంటే అప్పుడప్పుడు అంటే అవ్వదు కాబట్టి ఇలా అయితే తొందరగా అయిపోయిద్ది అని చెప్పేసి ఈ పని చేస్తానన్నమాట. ఇక్కడ పూజ చేసిన నిమ్మకాయలే అనమాట. మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు మన చేతిలో కానీ టా జేబులో కానీ వేసుకుని వెళ్ళమని చెప్పేది ఇక్కడ వేసినయే. ఇప్పుడు అమ్మవారికి నేను నైవేద్యాన్ని నివేదనగా పెట్టుకుంటున్నాను అనమాట. అట్లాగే ముద్దపప్పు చక్కెర పొంగలి మనం అమ్మవారికి ఇదే మహానైవేద్యం కూడాను. అంటే గ్లాస్తో నీళ్ళు పెట్టి, ఇప్పుడు నేను వేరే వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాను కాబట్టి అమ్మవారిని పస్తుంచి వెళ్ళకూడదండి. అందుకని అమ్మవారికి ముద్దపప్పు అన్నం చేసి నెయ్యి వేసి ఆవు నెయ్యి ఆవు నెయ్యి వేయాలి. వేసి అమ్మవారికి గ్లాసుతో నీళ్ళు కూడా పెట్టుకుని నేను అమ్మవారికి మహానైవేద్యం కూడా నివేదించేసి ఓం ప్రాణవాయుష్వ కేశవాయుష్వ మాధవాయుష్వ అని అంటారు కదా, ఇంకా అలా మంత్రాలు అయితే చదువుకుని ప్రసాదం కూడా అమ్మవారికి పెట్టుకున్నాను అనమాట నైవేద్యం. ఇప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టుకుంటే అయిపోయిద్ది. మా చిన్న భవానిని కొట్టమంటే అసలు కాయ అనేది పగలట్లేదు, గట్టిగా పెట్టి కొట్ అంటే చిన్నపిల్లడు కదా ఇంకే గట్టిగా అయితే కొట్టలేరు కదా అందుకని చెప్పి. కానీ తీర్థం తాగటానికి మాత్రం ముందే ఉంటాడండి మా చిన్న భవాని. ఇక పూజ అయిపోయిన కాడ నుంచి అమ్మ తీర్థం తాగనా తీర్థం తాగనా తీర్థం తాగనా అంటూ ఉంటాడు. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టి నాలుగో రోజు పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. కాకపోతే మీకు పెట్టడం ఒకరోజు లేట్ అయింది, చూసేవాళ్ళు ఏమనుకోమాకండి, కుదరలేదనమాట, టైం లేదు అందుకని చెప్పేసి ఇంకా అప్లోడ్ చేయలేదు. ఈరోజు పెట్టానమాట. ఇంకా ఈరోజు వీడియో కూడా రేపు పొద్దున్నే పెడతానండి, ఎందుకంటే ఒకేసారి రెండు వీడియోలు అప్లోడ్ చేస్తే మళ్ళీ అవ్వదని అని చెప్పేసి. ఇవాళ లక్ష్మీదేవి కదా శుక్రవారం, అస్సలు ఈరోజు బ్రహ్మాండంగా వచ్చింది పూజ. ఖచ్చితంగా రేపు పొద్దున్నే పెడతాను. నా ఛానల్ చూసేవాళ్ళు మిస్ అవ్వమాకండి. గ్లాస్తో మంచినీళ్ళు కూడా పెట్టాలండి మహానైవేద్యం అప్పుడు, ఎందుకంటే మనం అన్నం తిని మంచినీళ్ళు తాగకుండా ఉంటామా, అట్లాగే అమ్మకు కూడా మంచినీళ్ళు అవుతాయి కదా, అందుకని మంచినీళ్ళు కూడా పెట్టాలన్నమాట. అమ్మవారికి సాంబ్రాణి పొగ, ఎంత సాంబ్రాణి పొగ మన ఇంట్లో వేసుకుంటే అంత మంచిదనమాట. అదీగాక అమ్మకు కూడా సాంబ్రాణి అంటే ఇష్టం. ఇదిగోండి నేను రోజు కొలిచే అమ్మ, నా తల్లి, నాకే బాధైనా చెప్పుకునే నా అమ్మ కూడా చూడండి ఎట్లా అలంకరించుకున్నాను. ఇవాళ జాజి పూల మాలతో అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను అనమాట. అమ్మవారికి కూడా ధూపం అయితే వేసుకున్నాను బయట తులసి చెట్టు దగ్గర. ఇక ఇల్లంతా కూడా చక్కగా ధూపం వేసుకుంటే మన ఇంట్లో కూడా ఏమన్నా క్రిములు అవి ఉన్నా కూడా చనిపోతాయంట అని అంటారు అనమాట ఆ ధూపానికి. ఇంకా ఇప్పుడు హారతి ఇచ్చుకుని ఈరోజు పూజ కంప్లీట్ చేద్దాం అనమాట.
ముద్ద కర్పూరమే హారతి ఇస్తున్నానండి నేను రోజు ముద్ద కర్పూరంతో ఇస్తున్నాను. మామూలుగా అయితే రోజు పచ్చకర్పూరం వాడేదాన్ని. వెంకటేశ్వర స్వామికి మాత్రం ఖచ్చితంగా పచ్చకర్పూరంతోనే హారతి ఇస్తాను. అమ్మవారికి ముద్ద కర్పూరంతో అయితే హారతి ఇవ్వటం జరిగింది. ఇంకా ఇలా తిప్పి తిప్పుతుంటే నాకు ఇలా సడన్గా దగ్గు వచ్చేసింది అనమాట. ఇక దగ్గు రాగానే ఇలాంటి వాటికి మనం సెంటిమెంట్గా పట్టించుకోకూడదండి ఎప్పుడైనా సరే. ఇంట్లో కూడా చాలామంది అగండం పెట్టి అమ్మో అది కొండ ఎక్కిద్దేమో అని టెన్షన్ పడుతూ ఉంటారు కదా, నేనే పడేదాన్ని ఇదివరకు. ఎప్పుడైనా అగండం పెట్టి ఒకవేళ కొండ ఎక్కితే చెంపలేసుకుని అమ్మ తప్పు అయిపోయిందమ్మా, నన్ను తప్పు ఉంటే క్షమించని చెప్పి మళ్ళీ ఇంకో ఒత్తేసి వెలిగించుకోవడమే. దానికోసం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. ఏదైనా మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే ఉంటుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా ఉంటుంది అనమాట. ఏదైనా మన మంచిగా అని చెప్పేసి అనుకుంటే ఏది ఉండదండి. ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మాలలకు కూడా హారతి అద్దుకుని ఈరోజు పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాం. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మవారికి అందరూ ఒక్కసారి దుర్గాదేవికి దండం అయితే పెట్టుకోండి. శ్రీమాత్రే నమః.